19 ఎలక్షన్ ఉన్నప్పుడు ఎలక్షన్ జరగదని తెలిసినప్పుడు మేము అందుకే మా ఖాళీ లేవు.
మీరు మొన్న ఇచ్చారు కదా సార్, అది కూడా ఆగిపోయింది. మీరు ఇచ్చిన 6100 కూడా.
అది కాదు బాబు, ఖాళీ లేక 18,200 పోస్టులు మేము ఇచ్చాం. 18,200 మందికి ఇచ్చాం. ఇప్పుడు కొత్త పాలసీ తీసుకోబోతున్నాం, నో వేకెన్సీ. అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరమే, ఏది వేకెన్సీలో 100 వచ్చినా 50 వచ్చినా ఆ జిల్లాలో ఏ వస్తే ఆ జిల్లా వరకు పెట్టి అది వేకెన్సీ కంప్లీట్ చేస్తారని
ఆ డిఎస్సి గురించే ఎక్కువ విమర్శలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు అధికారంలోకి వస్తే తొలి సంతకం కూడా డిఎస్సి మీదే చేస్తారని చంద్రబాబు అంటున్నారు.
మీరేమో 18.
చేయడానికి మన ఆయన ఎక్కడ ఏం చేస్తాడు? అందుకే అంటున్నాను, చంద్రబాబు నాయుడుది దాని మీద స్టడీ చేయకుండా చెప్తున్న మాటలు ఇవి.
మరి మీరు స్పష్టంగా చెప్పండి సార్, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని?
అవి స్టడీ చేయకుండా ఏదో పాసింగ్ మార్కులు చేసి మమ్మల్ని బుర్ర జల్లేస్తే అవుతుందా చెప్పనండి. డిఎస్సికి ఓకే, ఇవాళ ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది టీచర్లు ఉన్నారు, వాళ్ళకి సరిపడా ఉన్నారా లేదా, లేదా ఉద్యోగ సంఘాలు చెప్పనండి, లేదు ఉన్నాయండి ఖాళీ అని చెప్పనండి. అప్పుడు మేము ఉద్యోగ సంఘాలు చెప్పామనుకోండి, మేము అగ్రి.
సార్, ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం మీద మీరు స్టడీ చేయకుండానే అనౌన్స్ చేసేసారు, హామీ ఇచ్చారా? స్టడీ చేసేటప్పుడు సమస్యలు వచ్చినా కేంద్రం ఒత్తిడి అంటున్నారు, కేంద్రం ఒత్తిడితోటే తగ్గారా?
అప్పుడున్న పరిస్థితుల్లో స్టడీ చేశాం, కానీ ఇంత తీవ్రతగా ఉంటుంది అనుకోలేదు.
అంటే పూర్తిగా స్టడీ చేయనట్టే కదా సార్.
అంటే తీవ్రత మేబీ మరి మీరు ఏ భాష వాడతారో నాకు తెలియదు, మీ లాంగ్వేజ్ నాకు అర్థమవుతుంది, కానీ నా భాష అయితే నాకు ఎవరు అది
అంటే ఏమనుకున్నారు సార్, ఏమనుకున్నారు, ఏం జరిగింది సార్?
అదే అంటున్నాను కదా, అది అసాధ్యం అనుకుని మేము ఓపెన్ అపాలజీ అడిగాము. ఇది చేయలేకపోతున్నాము, మిమ్మల్ని అంతే భావించొద్దు, దీనికి ఆల్టర్నేటివ్గా గ్యారంటీ స్కీమ్ తీసుకొస్తాము, గ్యారంటీ స్కీమ్లో ఏం కావాలి 1 2 3 4 చెప్పండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడి ఆ స్కీమ్స్ తీసుకొచ్చాం, మినిమం గ్యారంటీ తీసుకొచ్చాం. మళ్ళీ.